హలో ఫ్రెండ్స్, ఏమిటి నువ్వు మాట్లాడేది? దేవుని పని చేసేవారు ఎలా చేస్తున్నారు? దేవుని పని చెయ్యాలంటే వాక్యాన్ని వివరించటమే కాదు, నీ తోటి ఉన్నవారు ఆకలి ఉన్నవారికి ఆహారం తీర్చావా? దప్పికున్న వారికి దాహాన్ని తీర్చావా? ఎన్నో మాటలు దేవుడు బైబిల్లో రాయిస్తే వాక్యాన్ని చదివి వాక్యాన్ని చెబుతూ ఈ నాలుగు గోడల మధ్యని వాక్యాన్ని వివరిస్తానని అంటున్నావా? తప్పు మిత్రమా. ఆకలిగొన్న వారికి ఆహారం పెట్టు, దప్పిగొన్న వారికి దాహాన్ని తీర్చు. ఇది దేవుడు పలికిన మాటలు. నీకు 4 అంగీలుంటే 2 అంగీలు ఎదుటివాడికి ఇవ్వమన్న దేవుని మాటలు పెడచెవిని పెట్టావా? దేవుని యొక్క వాక్యం ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేవాడిని నేనే అని కాలరెగరేస్తున్నావా? తప్పు మిత్రమా. దేవుని కొరకు పనిచేసే నీవు ఎంతోమంది ఆకలిగొన్న వారికి ఆహారము పెట్టు, దప్పిగొన్న వారికి దాహం తీర్చు. ఇది దేవుడు పలుకుతున్న మాటలు. లేని వారిని ఎంతోమంది వారు దేవుని కొరకు బ్రతుకుతున్నారా లేకపోతే అన్యులుగా బ్రతుకుతున్నారనేది ఆలోచించకు సుమా. వారు ఎవరైనప్పటికీ కూడా నీకున్న దాంటిలో వారికి పంచు. దేవుని కొరకు బ్రతుకు. ఎన్నో ఆత్మలను దేవుని కొరకు ముందుకు నడిపించు. ఇది దేవుడు చెబుతున్న మాట. ఈ లోకానుసారమైనది కాదు సుమా. దేవుడు పరజ్ఞానం ఈ బైబిల్లో రాయించిన 66 పుస్తకాలలో మర్మాలు నేర్చుకున్న నీవు దేవుని కొరకు బ్రతుకు, ఎంతోమందిని బ్రతికింప చేసేటట్లుగా పెంచు. God bless you.